నమస్తే, నేను మీ Venkatesh, welcome to TMR news. ఇక నిజంగా బీసీలు ఎంతెంత రాజ్యాధికారం దిశగా ముందుకెళ్తా ఉంటే అంతంత రాజ్యాధికారం దిశగా ముందుకు వస్తూ ఉంటే బీసీల పైన ఎలాంటి కుట్రలు జరుగుతున్నాయో మీకు వివరించే ప్రయత్నం చేస్తా. బీసీల హక్కుల గురించి, బీసీల రాతలు, నిజంగా బీసీల తలరాతలు మారుస్తామంటూ బీసీ నినాదం ఎత్తుకొని బీసీలను ఏ విధంగా అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు అనేది మీకు ఈరోజు కళ్ళ కట్టినట్టుగా వినిపించే ప్రయత్నం చేస్తా. ఇక ఈయన మీకు తెలుసు, visharadan maharaj. Visharadan maharaj గురించి మీకు తెలుసు. ఇక చాలా సందర్భాలలో, చాలా మీడియా, సోషల్ మీడియాలలో అక్కడక్కడ ఏది బీసీల గురించి పొంకనాలు కొడుతూ ఉంటారు. ఈ కుమ్మరాయన అసెంబ్లీకి రావద్దా, మంగళాయన అసెంబ్లీకి రావద్దా, ఏది మున్నూరు కాపాయన అసెంబ్లీకి రావద్దా అంటూ, ముదిరాజ్ ఆయన అసెంబ్లీకి రావద్దా అంటూ పెద్ద పెద్ద పొంకనాలు కొడతారు కదా. బీసీ రాజ్యాధికారం ఎట్లెట్లా ముందుకు వస్తా ఉన్నది అంటే బీసీలు రాజ్యాధికారం దిశగా ఎట్లెట్లా దగ్గర అవుతున్న కొద్దీ ఎలాంటి కుట్రలు పడతారు అన్నది క్లియర్గా మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ముఖ్యంగా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను కోరుకుంటున్నా. అయితే ఈ visharadan maharaj కింద ఒక ఇద్దరు చెంచాలు ఉంటారు. visharadan maharaj కింద ఇద్దరు చెంచాలు, ఇగో ఇది పెద్ద చెంచా, ఇది చిన్న చెంచా. ఈ చెంచాలు ఏం చేస్తారు? బీసీల హక్కుల గురించి, బీసీ రాజ్యాధికారం గురించి, బీసీల గురించి సోషల్ మీడియాలో కానీ వివిధ రూపకంలో కానీ బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడేది ఎవరు ఎక్కువగా? ఇప్పుడు ఈ మధ్యకాలంలో నిజంగా బీసీలు వెనుకబడుతనానికి గురవుతున్నారు. బీసీలకు రాజ్యాధికారం దిశగా ముందుకు దూసుకెళ్ళాలి. బీసీలు కులాలుగా కాదు, మతం ఏదైనా పార్టీ ఏదైనా బీసీలు కులాలుగా కాదు, కులం ఏదైనా కానీ బీసీలుగా ముందుకెళ్ళాలని బీసీల పక్షాన బలంగా కొట్లాడుతున్న గొంతు ఎవరైనా ఉన్నారంటే తీన్మార్ మల్లన్న, అది మనందరికీ తెలుసు. ఇదే అంశం పైన ఈయన ఎన్ని కుట్రలు పన్నుతున్నారంటే ఈ చెంచాగాళ్ళని ఇద్దరిని పెట్టుకొని తీన్మార్ మల్లన్న సామాజిక వర్గం మీద, తీన్మార్ మల్లన్న పైన అనేక మంది ట్రోలింగ్స్ చేస్తూ ఉన్నారు, వీడియోలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే బీసీ రాజ్యాధికారాన్ని అనగదొక్కాలంటే, బీసీ రాజ్యాధికారాన్ని వెనుకకు పోయేలా చేయాలంటే ఎవరైతే కొట్లాడుతున్నారో ఆ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తే బీసీల మైండ్ డైవర్ట్ అయ్యి బీసీలు నిజంగా తీన్మార్ మల్లన్న ఒక్కని గురించే కొట్లాడుతుండు కావచ్చు అనే విధంగా మైండ్ డైవర్షన్ పాలిటిక్స్ అనేది ఈ visharadan maharaj చేస్తూ ఉన్నారు. ఈయనకు నిజంగా బీసీల పక్షాన ప్రేమ ఉంటే, బీసీల గురించి మాట్లాడితే బీసీల పక్షాన ప్రేమ ఉంటే మరి ఇన్ని రోజులు అంధకారంలో ఎక్కడున్నావు, ఇన్ని రోజులు ఎక్కడున్నావు, ఈరోజు సోషల్ మీడియా మాధ్యమంలో అక్కడక్కడ వాగుతున్నావు కదా బీసీల గురించి, మరి ఇన్ని రోజులు ఎక్కడ పోయినావు, అసలు ఈయన కథ ఏంది, ఈయన స్టోరీ ఏందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ dsp అంటే ఏంటి? మనం గతంలోనే ఒక వీడియో చూసినాం, దీనికి సంబంధించిన ఇతనికి సంబంధించిన అనుచరులే, ఈయనకు సంబంధించిన అనుచరులే. dsp party అనేది పార్టీ కాదు, బీఎస్పీకి అనుసంధానంగా, అంటే ఇప్పుడు ఏది ఆర్ఎస్ఎస్ ఉంది కదా, బీజేపీ పార్టీకి ఆర్ఎస్ఎస్ అట్లా అనుసంధానంగా పనిచేస్తూ ఉన్నారు. అంటే ఆ హిందువులంతా ఒక బీజేపీకే ఓటేయాలని ఆర్ఎస్ఎస్ ఎట్లా అయితే పనిచేస్తూ ఉంటుందో ఆ విధంగా dsp అనేది పార్టీ కాదు, dsp అనేది బీఎస్పీకి అనుసంధానమైనది. బీఎస్పీ ఓట్ బ్యాంకింగ్ను పెంచే దిశగా ముందుకెళ్లే ప్రక్రియనే, ముందుకెళ్లే ఒక సైన్యమే dsp. ఈయనే ఈయన ఏం చేసిండు? ఈయన డిఎస్పిని నేను నిజంగా నేను ఏదో నేను కొట్లాడుతూ ఉంటే బీఎస్పీ పార్టీకి ఎవరో ముఖ్యమంత్రిని చేసుడు ఏంది అని ఈయన సొంతంగా వచ్చి ఈయన పార్టీ పెట్టుకునే నిర్ణయం దిశగా తీసుకెళ్ళిండు. ఈయన పక్కన ఉన్న వాళ్ళే ఈయనను మెచ్చలేదు. ఆ రోజు డిఎస్పిలో ఎవరైతున్నారో దళిత శక్తి అలా ఎవరైతున్నారో ఈయన పక్కన ఉన్న వాళ్ళే మెచ్చలేదు. మనం మాట్లాడినాము, ఆయనతో కూడా మాట్లాడినాము, చూసినాం. అయితే ఈయన బీఎస్పీ పార్టీకి రాష్ట్ర అధ్యక్ష పదవిని ఆశించిండు. బీఎస్పీ పార్టీకి రాష్ట్ర అధ్యక్ష పదవిని ఆశించిండి. ఆశించింది ఇవ్వకపోవడంతో బీఎస్పీ నుంచి తప్పుకొని dsp అని ఒక పార్టీ పెట్టిండు. ఇంతవరకు ఒక నాయకుడిని తయారు చేయలే, ఎవరిని తయారు చేయలే. కానీ యావత్ యువకులను, దళిత సమాజానికి సంబంధించిన యువకులను నిజంగా 19 సంవత్సరాల నుండి దాదాపు 20-25 సంవత్సరాల దాకా వెంట నింపుకొని పిప్పి చేస్తున్న ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే, మన సామాజిక వర్గంలో ఏకైక నాయకుడు ఎవరైనా అంటే ఈయననే, visharadan maharaj. ఈయన ఖర్చు ఎట్లా వస్తుంది మరి? ఈయన ముంగట చెప్పేది ఒకటి, చేసేది ఒకటి ఉంటుంది. ఈయన ఇప్పుడు మళ్ళీ ఒకటి ఇంకొక విషయం ఏంటంటే 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్న, ఏది ఎస్సీ వర్గీకరణ అంశం పైన అలుపెరగని పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగన్నను ఈరోజు ఈయనను పక్కకు తప్పించే ప్రయత్నం చేస్తున్నాడు. ఈయన visharadan maharaj ఈరోజు ఎస్సీ వర్గీకరణ గురించి ఈయన ఎప్పుడన్నా ఎక్కడైనా మాట్లాడినట్టు కనబడదా? ఎస్సీ వర్గీకరణ అంశం గురించి ఏ రోజైనా కొట్లాడిండా? ఎస్సీ వర్గీకరణ తెరపైకి వచ్చిన నేపథ్యంలో నిజంగా అటు బీజేపీ పార్టీని మెడలు వంచి ఇటు కాంగ్రెస్ పార్టీతో ఒప్పించి నిజంగా ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తున్న దిశగా ఇప్పుడు వచ్చి ఎస్సీ వర్గీకరణ ఎంఆర్పిఎస్ను రెండు ముక్కలుగా చేద్దామని కంకణం కట్టుకొని తిరిగిన ఈయనే ఈరోజు ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ పోరాటం వల్లనే ఎస్సీ వర్గీకరణ జరిగిందని వచ్చి మళ్ళీ ఈయనేమో ఎస్సీ వర్గీకరణ నా మూలంగానే జరిగిందనే దిశగా ప్రయత్నాలు కొనసాగుతున్నాయని మనకు తెలిసింది. ఈయనతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈయన ఎక్కడున్నా కానీ నేనే నెంబర్ 1 స్థాయిలో ఉండాలని దిశగా ముందుకెళ్తా ఉంటాడు. అంతే. బీసీల పక్షాన కొట్లాడింది లేదు, బీసీల పక్షాన చేసింది లేదు. ఈయన గురించి గతంలోనే ఎవరు రెంజర్ల రాజేష్ ఏం పాట పాడిండు అనేది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూడాలి. ఎందుకంటే బీసీల పైన ఎలాంటి కుట్రలు జరుగుతాయి, బీసీల పైన ఎలాంటి కుట్రపూరితమైన రాజకీయం చేస్తూ ఉంటారు అనేది క్లియర్గా. ఎందుకంటే మనం బీసీలు కులాలుగా మనల్ని విభజిస్తే పరిపాలించడం సులువు అవుతుందని కేసీఆర్కు తెలిసిన విద్యనే వీళ్ళందరికీ తెలుసు. ఈరోజు ఈ చిలక ప్రవీణ్ గాడు కానీ ఈ తల్వార్ తాత అంటోడు కానీ ఎందుకు మాట్లాడుతున్నాడంటే ఈయన వేసిన బిస్కెట్లకు వాళ్ళు మొరుగుతూ ఉన్నారు. మనకు తెలియని విషయమే కాదు పెద్దగా. తీన్మార్ మల్లన్న సామాజిక వర్గం పైన, తీన్మార్ మల్లన్న పైన దాడి చేస్తూ ఉన్నారు. డైరెక్ట్ ఏంటంటే బీసీ ప్రజల మైండ్ డైవర్ట్ చేసేందుకు బీసీల హక్కుల గురించి ఎవరు కొట్లాడుతున్నారు? తీన్మార్ మల్లన్న కొట్లాడుతున్నారు. తీన్మార్ మల్లన్న తన ఒక్క కులం కోసం కొట్లాడుతున్నారా? తీన్మార్ మల్లన్న బీసీల పక్షాన, అందరి పక్షాన నిలబడుతున్నాడు. ఈయన చేసే కుట్రలు ఈ విధంగా ఉంటాయి. ఈరోజు మందకృష్ణ మాదిగన్న పైన కుట్రలు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. మందకృష్ణ మాదిగ ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని రెండు వక్కలు చేసి, ఎంఆర్పిఎస్ అనే ఉద్యమాన్ని రెండు వక్కలు చేసి చీల్ద్దామని ప్రయత్నాలు చేసిన ఈయన visharadan maharaj ఈ రోజు కూడా మందకృష్ణ మాదిగ నిజంగా ఎంఆర్పిఎస్ ఉద్యమం, ఇది ఉద్యమం, ఎస్సీ వర్గీకరణ ఉద్యమం అనేది నేను చేయబట్టే వచ్చిందనే విధంగా నిరూపించుకునేదో ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్యలో సోషల్ మీడియాలో తెగ కనబడతా ఉన్నాడు. మన అందరికీ తెలిసిన విషయమే. గతంలోనే రెంజర్ల రాజేష్ ఏం పాట పాడిన అనేది ఇనూరు ఒకసారి ఈ పాట.
తలోని యువతనంత పిలుసుకుంటాడే, విశారదన్ మలుపుకుంటాడే. రాజుల మన కథలు చెప్పి నిత్యమెంట తిప్పుకొని, రాజుల మన కథలు చెప్పి నిత్యమెంట తిప్పుకొని, బసవన్నను చేసి మరో పల్లెకెళ్ళిపోతాడే. పగటి వేషం వేసుకొని, అరే పగటి వేషం వేసుకొని పల్లెకొస్తాడే, మాదిగ వాడకొస్తాడే. మన విశారదన్ యువతనంత పిలుసుకుంటాడే, మాటతో మలుపుకుంటాడే.
ఇది గతంలోనే ఏది 2 సంవత్సరాల కిందనే రెంజర్ల రాజేష్ visharadan maharaj నుంచి ఉద్దేశించి ఒక పాట పాడిండు. మళ్ళీ ఒక పాట చూద్దాం ఒకసారి. ఇది కూడా 2 years back.
ఏమైందయో నువ్వు చెప్పిన మాట, మర్చిపోయినవయ్యో కాశీరామయ్య బాట. ఏమైందయో నువ్వు చెప్పిన మాట, మర్చిపోయినవయ్యో కాశీరామయ్య బాట. నీకు నువ్వే గొప్పోడిగా చాటుకున్నావు, నీకు నువ్వే గొప్పోడిగా చాటుకున్నావు, నువ్వు ఊహల్లో మునిగిపోయి తిరుగుతున్నావు. ఏమైందయో నువ్వు చెప్పిన మాట, మర్చిపోయినవయ్యో కాశీరామయ్య బాట. మహారాజులు అంటూ చెప్పి మత్తులోన ముంచినావు,
మహారాజులు అంటూ చెప్పి మత్తులోన ముంచినావు, మత్తులోన ముంచినావు.
కాన్షీరామయ్య పని అని కథలు ఎన్నో చెప్పినావు, కాన్షీరామయ్య పని అని కథలు ఎన్నో.
ఇది అద్భుతమైన పాటలు రాసిండు. అంటే ఈయనను నిజంగా అప్పుడే పసిగట్టిండు రెంజర్ల రాజేష్ అన్న, అప్పుడే పసిగట్టి ఈయన పైన అద్భుతమైన పాటలు చిత్రీకరించే ప్రయత్నం చేసిండు. అంటే ఏ విధంగానైనా కానీ సెకండరీ క్యాడర్ ఎదగకుండా ఒక బానిసత్వానికి అలవాటు పరుస్తాడు, యువకులను రెచ్చగొడతాడు, యువకులు తన జీవితాన్ని యవ్వనాన్ని ఈయన కోసం దారపోసే విధంగా ఒక రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు చేసి నిజంగా యువకులను వెంట దింపుకొని తన జీవితాలను నాశనం చేస్తాడు. నిజంగా తస్మత్ బహుజన బిడ్డలారా, ఈయనతో జాగ్రత్తగా ఉండాలి. నిజంగా ఈయన ఒకవేళ నిజంగా బహుజనుల గురించి కొట్లాడుతూ ఉంటే బహుజన బిడ్డలను ఎందుకు టార్గెట్ చేస్తుండు? బహుజన సోదరులకు ఈరోజు visharadan maharaj సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. నువ్వు బీసీల గురించి ఏ రోజు కూడా బీసీల గురించి పెద్ద ఎత్తున ఏం చేయలేదు. నీ వెనుక తింపుకునే వాళ్ళు కూడా మా దళిత బిడ్డలే, మా ఎస్సీ బిడ్డలే, మా ఎస్టీ బిడ్డలే. ఒక్కసారి గుర్తుపెట్టుకో visharadan maharaj, నీ కుట్రలు ఇలాంటి కుట్రలు ఎన్ని చేసినా కానీ నువ్వేం చేయలేవు. నువ్వు గతంలో కూడా ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తా ఉన్నావు. నీ వెంట తిరిగే మున్నూరు కాపులకు కూడా నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
జాగ్రత్త. నువ్వు ఎందుకంటే నువ్వు నీ చెంచాగాలు ఈ రెండు కుక్కలను పెట్టుకొని ఇష్టం ఉన్నట్టుగా వాగుతా ఉంటే ఎవడు చూస్తూ ఊరుకోడు. ఇక్కడ బీసీ సమాజం చూస్తూ ఊరుకోదు. బీసీల పక్షాన కొట్లాడుతున్న ఏకైక గొంతు అది తీన్మార్ మల్లన్ననే. నువ్వు ఈరోజు టార్గెట్గా పెట్టుకున్నావు. ఇండైరెక్ట్గా డైరెక్ట్గా రాకుండా ఇండైరెక్ట్గా ఈ కుక్కలను పెట్టి, ఈ ఇద్దరు ఈ చెంచాగాలను పెట్టి నీ తీన్మార్ మల్లన్నను టార్గెట్గా పెట్టుకొని టార్గెట్గా ఒక నిజంగా ఏవైతే బీసీలు రాజ్యాధికారం దిశగా ముందుకు రాకముందే, అంటే బీసీలు రాజ్యాధికారానికి రాకముందే ఇలాంటి కుట్రలు పడతాయి. ఈ చెంచాగాడు చెప్తా ఉంటాడు, మున్నూరు కాపులు అక్కడ ఉన్నారు, మున్నూరు కాపులు ఇక్కడ. బీసీ రాజ్యాధికారం దిశగా ముందుకు రాకముందే బీసీలను అనగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక సామాజిక వర్గాన్ని నువ్వు వెనుకకు దొక్కినంత మాత్రాన బీసీ యుద్ధం అనేది ఎవరి వల్ల ఆగిపోదు, గుర్తుపెట్టుకో visharadan maharaj. ఇలాంటి కుక్కలు ఎన్ని వచ్చినా కానీ బీసీ రాజ్యాధికారాన్ని ఎవరు ఆపలేరు. నువ్వు ముఖ్యంగా నేను చెప్తా ఉన్నా, బీసీల పక్షాన కొట్లాడేది ఉంటే నువ్వేం చేస్తావు, నువ్వు బీసీల గురించి ఏం చేస్తావని అది మాట్లాడు. అంతేగాని బీసీలను టార్గెట్ చేస్తూ నీ చెంచాగాలను ఇద్దరు పెట్టుకొని బీసీల గురించి మాట్లాడుతుంటే ఊరుకునేది లేదు. అలాగే మందకృష్ణ మాదిగన్నను తక్కువ చేసి మాట్లాడితే సహించేది లేదు, గుర్తుపెట్టుకో. భార్య పిల్లల్ని విడిచిపెట్టి 30 సంవత్సరాలుగా అరపేరుగా పోరాటం చేసిన మందకృష్ణ మాదిగన్నను ఈరోజు తక్కువ చేసే ప్రయత్నం చేస్తున్నావు. గుర్తుపెట్టుకో, నీకు తగిన గుణపాఠం చెప్తారు ఈ తెలంగాణ ప్రజలు. ఇది మాత్రం యాదకుంచుకో. దయచేసి మిత్రులారా, ఇలాంటి కుట్రలు ఎన్నో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇలాంటి కుట్రలను పసిగట్టినప్పుడే మనం రాజ్యాధికారం దిశగా ముందుకెళ్తా ఉంటాం. మనోడెవడో మందోడెవడో తెలియంది మనం యుద్ధం చేయలేము. అసలు శత్రువు ఎవడో తెలియంది మనం యుద్ధం అసలుకే చేయలేము. మనోనికి మననికే శత్రువులాగా తయారవుతా ఉన్నారు, గుర్తుపెట్టుకొని. మన నినాదంతో మనకే వెన్నుపోటు విడిచే దిశగా ముందుకెళ్తా ఉన్నారు. దయచేసి ఇలాంటి కుట్రలు ఎన్నో కుట్రలు ఇంకా ఛేదించాల్సి వస్తుంది. దయచేసి ఇలాంటి చెంచాగాళ్లతో జాగ్రత్త, ముందుగా చెప్తా ఉన్నా, ఇలాంటి చెంచాగాళ్లతో జాగ్రత్తగా ఉండాలి. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి. మరిన్ని వివరాలు, ఈయనకు సంబంధించిన మరిన్ని వివరాలు, బీసీలను టార్గెట్ చేసి ఇలాంటి చెంచాగాళ్లతో బీసీల పైన అసభ్యకరమైన పోస్టులు పెట్టితే మాత్రం మరిన్ని మీ భాగోతం మొత్తం బయట పెడతాం. అది ఎవరైనా కానీ మీ భాగోతం మొత్తం బయట పెడతాం. జాగ్రత్త, ఖబర్దార్ visharadan maharaj, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఏదైనా కానీ సోషల్ మీడియా అవాకులు పెవాకులు వెళ్ళామనుకో, బీసీ సంఘాలు ఏం ఊరుకోవు. బీసీలలో ఏ కులమైనా కానీ, బీసీలలో ఏ కులమైనా కానీ తక్కువ చేసి మాట్లాడితే మంచిగా ఉండదు. ఈ వీడియో ద్వారా నేను హెచ్చరిస్తా ఉన్నా. దయచేసి బీసీ మిత్రులారా, ఎస్సీ ఎస్టీ మైనార్టీ మిత్రులారా, ఇలాంటి వాళ్ళు ఎంతమందిని లీడర్లను తయారు చేసిర్రు, నిజంగా ఇలాంటి వాళ్ళను, ఇలాంటి వ్యక్తుల కింద ఎంతమంది బానిసలుగా నలిగిపోయారు అనేది ఒక్కసారి మీకు మీరే యాద్ తెచ్చుకోండి. మీ అంతటా మీరే ఎన్ని సంవత్సరాలుగా తిరుగుతున్నారు ఒక్కసారి ఈయన వెనుక తిరిగే వాళ్ళను కూడా ఎంతమంది లీడర్లను తయారు చేసిండు, ఎంతమందిని ఎమ్మెల్యే అసెంబ్లీకి పంపిండు, నిజంగా ఏ ఉద్యమం ఎవరి కోసం చేస్తుండు, ఈయనకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఒక్కసారి గమనించండి మిత్రులారా. దయచేసి ఈ వీడియోని ఒక మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీ Venkatesh, సబ్స్క్రైబ్ చేసుకోండి మన TMR news channel.